శాశ్వత రాతి పందిరి స్టేకింగ్ విధానంలో టమాటా సాగు లాభాలు భలే బాగు. ఆధునిక సేద్య పద్ధతులు, కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల సూచనలు, నూతన సాగు విధానంపై పరిజ్ఞానం పెంచుకొని శాశ్వత రాతి పందిరి ద్వారా స్టేకింగ్ విధానంలో ఎకరాకు 60 టన్నుల టమాటాను పండిస్తూ అధిక లాభాలను గడిస్తూ వందలాది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్న ఆదర్శ రైతు పాపారావు తాళ్లూరి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్కు చెందిన తాళ్లూరి పాపారావు వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. హార్టికల్చర్ సాగు పట్ల ఆసక్తితో కూరగాయల సాగు విధానాలను ఇతర రాష్ట్రాలకు వెళ్లి పరిశీలించి వచ్చారు. ఆధునిక సేద్య పద్ధతులు, నూతన సాగు విధానంపై పరిజ్ఞానం పెంచుకోవడమే కాకుండా ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ ఆర్థిక సహకారాన్ని అందుకుంటూ శాస్త్రవేత్తల సూచనలు సలహాలు పాటిస్తూ శాశ్వత పందిరి విధానంలో గత 20 సంవత్సరాలుగా టమాటా సాగు చేపట్టి గణనీయమైన లాభాలను గడిస్తున్నారు. వందలాది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నారు. గతంలో భూమిపై టమాటా సాగు చేపట్టిన నేపథ్యంలో చీడపీడలు ఆశించడం, ప్రకృతి వైపరీత్యాలతో నాణ్యమైన పంట దిగుబడి లేకపోవడం, ఎకరాకు 15 టన్నుల దిగుబడి మాత్రమే రావడంతో ఆశించిన లాభాలు రాలేదు. దీంతో ఆధునిక సాంకేతికతను నూతన పద్ధతుల్లో నాణ్యమైన అధిక దిగుబడులు సాధించే దిశగా ఆలోచన చేశారు. అందులో భాగంగా కర్రలను పాతి స్టేకింగ్ టమాటా సాగు చేపట్టారు. అనంతరం పెండాల్ పద్ధతి అనగా రాతి స్తంభాలతో శాశ్వత పందిరి వేసి స్టేకింగ్ టమాటాను పండిస్తున్నారు. ఈ విధానం ఖర్చుతో కూడుకున్నదైనప్పటికీ 1-2 సంవత్సరాల్లో పెట్టిన పెట్టుబడులను రాబట్టుకోవచ్చన్నారు. రాతి పందిరి విధానంలో స్టేకింగ్ పద్ధతి వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరగడమే, ఎటువంటి చీడపీడలు ఆశించవని, 6 నెలలు పంట కాలముతో పాటు ఎకరాకు 60 టన్నులు నాణ్యమైన అధిక దిగుబడులు సాధించమే కాకుండా దిగుబడినిచ్చే కాలం సైతం పెరుగుతుందని తెలిపారు. స్టేకింగ్ సాగులో ఎండాకాలం ఏప్రిల్ నెలలో సైతం కాపు తగ్గలేదని నిరూపించారు. తోటి రైతులు తమకున్న భూమిలో కొంత భాగం నిస్సంకోచంగా స్టేకింగ్ టమాటా సాగు చేపట్టాలని, ఆర్థికంగా లాభాలు గడించవచ్చని పాపారావు తన 20 ఏళ్ల సాగు అనుభవాన్ని వివరించారు.
నమస్కారం అండి. నా పేరు తాలూరి పాపారావు. మాది సుజాతనగర్ గ్రామము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను గత 20 సంవత్సరాల నుంచి టమాటా సాగు చేస్తున్నాను. మొదట్లో భూమి మీద సాగు చేసేవాడిని. తర్వాత కర్రలు స్టేకింగ్ కట్టుకునే విధానంతో అదిగా మళ్ళీ పెండాలు అంటే రాతి స్తంభాలతో నిర్మించిన పందిరితోటి కట్టుకొని దానికి టమాటా ఎక్కియటం జరుగుతుంది. ఈ టమాటా ఏంటంటే మనకి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. ఇట్లా కట్టుకోవటం వల్ల ఏంటంటే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. 6 నెలలు టమాటాకాయలు మన కోతకు వచ్చిన 6 నెలలు కాస్తుంది. ఇది దిగుబడి వచ్చేసి ఎకరానికి 2000 ట్రేలు, అంటే 2000 ట్రే వచ్చి 30 కిలోలు, అంటే ఎకరానికి 60 టన్నులు వస్తుంది. అదే భూమి మీద అయితే 500 ట్రేల నుంచి 800 ట్రేలు వస్తుంది. అంటే 15 టన్నులు వస్తుంది భూమి మీద. భూమి 15 టన్నులకి 60 టన్నులకి వ్యత్యాసం చూసుకుంటే 45 టన్నులు ఒక ఎకరంలోనే ఎక్కువ వస్తుంది. కావున ఇది రైతులు ఈ పద్ధతిలో పండించుకుంటే గాలి దుమ్ములు కానీ వర్షం కురిసినప్పుడు పాడైపోవటం ఇవన్నీ ఉండవు. కాయ కూడా నాణ్యత క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి లాస్ట్ స్టేజీలో ఉన్నా కూడా మాకు ఇది ఏప్రిల్ నెల వచ్చింది. అయినా ఇంకా కాయలు మాకు కాస్తున్నాయి, దిగుబడి బాగుంటుంది. ఇది గవర్నమెంట్ వాళ్ళు హార్టికల్చర్ వాళ్ళు కూడా మాకు పెండాలు పేరున 2.5 ఎకరాలు సబ్సిడీ ఇచ్చారు. ఎకరానికి 1,00,000 రూపాయలు లెక్క 2.5 లక్షల సబ్సిడీ వచ్చింది. మిగిలిన పందిర్లు మేమే సొంత డబ్బులతో వేయించుకున్నాము. మొత్తం ఈ పద్ధతిలో 25 ఎకరాలు పందిర్లు వేసాము. ఒక 25 ఎకరాలు కర్రతోటి వేసాము. మొత్తం 50 ఎకరాలు టమాటా వేసాము. కాకపోతే ఈ సంవత్సరం మార్కెట్ కొద్దిగా ఆశాజనకంగా లేదు. అయినా మాకు దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి ట్రే 200 అమ్మిన 2000 ట్రేలు వచ్చేసి 4 లక్షలు, ఒక ఎకరానికి 4 లక్షల ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చేసి 2.5 లక్షలు ఖర్చు పోయినా 1.5 లక్షలు మిగులుతుంది. అంటే 2 లక్షలు అవుతుంది. కోత కూలీలు అయితే, మందులు అయితే, పెస్టిసైడ్ అయితే, ఫెర్టిలైజర్స్ అయితే, కట్టుడు విధానం అంటే ఎకరానికి 2 లక్షలు ఖర్చు వస్తుంది. 2 లక్షలు పోయినా 2 లక్షలు మిగిలినాయి. ఇంత డౌన్ మార్కెట్లో కూడా అదే రేజు ఉంటే నా ఎకరానికి 3 నుంచి 4 లక్షలు మిగులుతాయి. కాబట్టి ఇది రైతులు అందరూ ఈ పద్ధతిలో పండించుకొని ఇలా పండించడం వల్ల మనకు బయ్యర్స్ అంటే టమాటా కొనేటోళ్ళు కూడా పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గరికి వస్తున్నారు. క్వాలిటీ ఉందని రేటు కూడా మన కొత్తగూడెం ఖమ్మం రేటు మీద చూస్తే మేము అమ్మే రేటు ట్రే వచ్చి 200 తక్కువ అమ్మలే, 200 నుంచి 300 మధ్యలో అమ్ముడు పోయింది. ఇప్పుడు అయిపోయే ముందు కూడా మాకు 200 నడుస్తుంది. ఇది మంచి దిగుబడి ఆశాజనకంగా ఉంది. కానీ రైతులు కూడా నన్ను చూసి చాలామంది ఈ సంవత్సరం ఈ పద్ధతిలో వేసుకున్నారు. వేసుకొని వాళ్ళు కూడా మంచి ఆదాయం పొందారు. ఇక పోను పోను టమాటా భూమి మీద పండించడం అనేది మర్చిపోతారు. ఇక కర్ర పద్ధతిలో కానీ పెండాల పద్ధతిలో కానీ కర్ర టమాటా పండించుకునేటట్టు రైతులు డెవలప్ అయ్యారు.